నమస్తే, welcome to Ankusam News. Anantapuram పట్టణంలోని ఆర్ట్స్ కాలేజ్ నందు బీసీ ఓబీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన పూల ప్రతిభ పురస్కారాల ప్రధానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, పెనుగొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ బికే పార్థసారథి అనంతరం మాట్లాడుతూ, పిల్లలు ఒక్కరూ విద్యలో బాగా రాణించాలని, విద్యలో రాణించినప్పుడే మనకు రావాల్సిన హక్కులను మనం పొందడానికి వీలవుతుంది అంటూ జిల్లాలో బీసీ భవన్ ఏర్పాటుకు నా వంతు సహాయ సహకారం ఉంటుందని తెలియజేశారు.
అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులు, అదేవిధంగా ఉపాధ్యాయులందరూ కూడా పేరు పేరున నాకు నమస్కారం తెలియజేసుకుంటూ, చాలా సంతోషం. ఈరోజు సోదరులు చెప్పినట్టు బీసీ ఓబీసీ ఉద్యోగస్తులందరూ కూడా కలిసి ఎవరైతే బీసీలో ఓబీసీలో చదువుకున్నటువంటి మెరిట్ సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా జ్యోతిరావు పూలే యొక్క అవార్డ్స్ పురస్కారాన్ని ఇవ్వడం జరుగుతోంది. దాదాపుగా 95 నుండి ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. చాలా సంతోషం. అదేవిధంగా ఈ పురస్కారాలు ఇచ్చేందుకు తోడ్పడుతున్నటువంటి ఉద్యోగ సంఘాలందరూ కూడా అభినందిస్తున్నాను. అదేవిధంగా చాలా విషయాలు ఇప్పుడు సోదరులు చెప్పారు, కానీ రాజకీయాలు మాట్లాడొద్దు అని చెప్పారు. రాజకీయాలు మాట్లాడకపోతే చాలా సమస్యలు మాట్లాడడానికి వీలు కాదు. కానీ నేను ఆయన చెప్పినట్టు నడుస్తా. అదేవిధంగా సోదరులు చెప్పినట్టు ఈరోజు ఒక బీసీ భవన్ కావాలనేది ప్రధానమైనటువంటి అంశం. కారణం ఏమంటే మన వాళ్ళంతా కూడా కలిసి ఒక చోట ఐకమత్యంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా కలిసి మాట్లాడుకొని, అదేవిధంగా ఈ ఉద్యమం భవిష్యత్తులో బీసీల హక్కుల కోసం పోరాడేదానికి ఒక వేదిక కానీ, ఏవైనా సమస్యలు వచ్చినప్పుడు, మన బీసీ సమస్యలు వచ్చినప్పుడు చర్చించేదానికి ఒక వేదిక కావాలి. అది తప్పనిసరిగా ఆవశ్యకత, అవసరం ఉంది. రేపు భవిష్యత్తులో నాకు ఒక అవకాశం వచ్చినప్పుడు నా వంతుగా తప్పనిసరిగా మీరు చెప్పినట్టు దానికి కృషి చేస్తానని. నేను ఎప్పుడు ఈ పురస్కారాలకు రాలేదు, నా దృష్టికి ఇలాంటివి కూడా రాలేదు. ఖచ్చితంగా దీనికి నా వంతు సహకారం ఉంటుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కులగణన జరగాల్సినటువంటి అవసరం ఉంది. బీసీ కులగణన జరగాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. ఎందుకోసం అంటే దేశంలోనే జనాభాలో పర్సెంట్ బీసీలు ఉన్నాం. కానీ మనం కూడా పోరాటం చేస్తేనే తప్ప సాధించుకునే దానికి అవకాశం లేదు. ఈరోజు ఉండేవాందే రాజ్యం ఉన్నది, ఉండేవాందే భోజ్యమైంది. ఇది వాస్తవం. ఆ రోజుల్లో రాజ్యాంగం, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ రాజ్యాంగం రచించాడు. అదేవిధంగా అల్పసంఖ్యాక వర్గాలకి, బీసీలకి, అదేవిధంగా దళితులకి రిజర్వేషన్ ఇచ్చారు. ఆ రిజర్వేషన్ కూడా సక్రమంగా అమలు జరగడం లేదు. ఇది వాస్తవం. అందుకోసమే సోదరులు చెప్పినట్టు పోరాటాలు చేయాలి. పోరాటాలు లేకపోతే ఏది మనకి అందుబాటులోకి రావు. మన హక్కుల కోసం నిరంతరం పోరాడుతూనే ఉండాలి. లేకపోతే ఈరోజు చూస్తా ఉన్నాం ఏం జరుగుతూ ఉంది, రాజ్యాంగం నడుస్తా ఉందా ఈ మన రాష్ట్రంలో? దాన్ని చెప్పుకుంటూ పోతే బాధపడతారు. వద్దు, ఆ రాజ్యాంగం తూట్లు పరిచేశారు, ఇప్పటికే అయిపోయింది ఈ రాష్ట్రం. కాబట్టి ఒక్కటే. అదేవిధంగా స్కూల్స్ కూడా చూసినట్లయితే 3 కిలోమీటర్స్కి ఒక చోట స్కూల్ ఉంటుంది, దానికి 3-4 తరగతులు కూడా కలిపేశారు. ఇవన్నీ చాలా తెలుసు మాకు. అప్పుడు గతంలో చూస్తే 3 కిలోమీటర్లకు ఒక యూపీ స్కూలు, 5 కిలోమీటర్లకు ఒక హై స్కూల్, 7 కిలోమీటర్లకు ఒక హై స్కూలు, అదేవిధంగా ఒక మండలంలో జూనియర్ కళాశాల, ఇలాంటివన్నీ జరిగాయి. అయితే ఇప్పుడు అవన్నీ కూడా కుంటుపడుతూ ఉన్నాయి. అదేవిధంగా ఉపాధ్యాయుల నియామకాలు కూడా జరగడం లేదు. కాబట్టి ఇవన్నిటి మీద నిరంతరం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి కారణం ముఖ్యంగా ప్రథమంగా చెప్పాల్సిందంటే మనమంతా మన బీసీలు, అల్పసంఖ్యాక వర్గాలు మనం చదివించాల్సినటువంటి అవసరం ఉంది. చదివే ప్రధానమైనటువంటి అంశం. మనం మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళేదో అగ్రవర్ణాలు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళని చూసి మనం ఏడ్చేదొద్దు, వాళ్ళని చూసి బాధపడేదొద్దు. వాళ్ళు ఏ విధంగా పైకి పోయారు, ఏ విధంగా ఈరోజు ఆ స్థానాల్లో ఉన్నారంటే చదువుకున్నారు, డబ్బులు సంపాదించారు, ఈరోజు రాజకీయాల్లో ముందున్నారు. అంటే కారణం మొట్టమొదటి ఏది చదువు, చదువైన తర్వాత డబ్బు, డబ్బు తర్వాత రాజకీయాలు కానీ ఇతరత్ర ఇవన్నీ కూడా వస్తాయి. దానికి ప్రధానమైనది చదువు. చదువు అనేది మొట్టమొదటిది. ఈరోజు చదువు అనేది ఉంటే ఏదైనా సాధించేదానికి అవకాశం ఉంది. కాబట్టి వివక్షత ఎప్పుడు స్వరాజ్యం వచ్చినప్పటి నుండి కూడా ఉంది వివక్షత. కానీ ఆ వివక్షత పోవాలంటే చదువుకోవాలి. బ్రిటిష్ వాడు కూడా విభజించి పాలించాడు. మన ఈ సమాజంలో ఈ ప్రస్తుతం నడుస్తున్నటువంటి కాలంలో కూడా విభజించి పాలించే మనస్తత్వాలు ఉన్నటువంటి పరిస్థితి. అందుకోసమే మన కులాలన్నీ ఇంకా యాచించే కులాలుగానే ఉన్నాయి. శాసించే కులాలుగా కావాలంటే మనమంతా కూడా చదువుకోవాలి. కాబట్టి ఆ విధంగా ముందుకు వెళ్ళండి. సోదరులంతా కూడా ఈరోజు చదువుకున్నటువంటి మెరిట్ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ప్రతిభా పురస్కారాలు ప్రతి సంవత్సరం ఇస్తున్నారు. చాలా సంతోషం. వాళ్ళని కూడా అభినందిస్తున్నా. నేను మాట్లాడే చాలా ఆంక్షలు పెట్టేశారు సోదరుడు.
కాబట్టి నేను అవన్నీ మాట్లాడదలుచుకోలేదు. నా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు కావాల్సి వచ్చినా నాకు మీరు తెలియజేస్తే తప్పకుండా నా వంతు సహకారం ఇస్తాం. అదేవిధంగా టవర్ క్లాక్ దగ్గర బ్రిడ్జికి మహాత్మా జ్యోతిరావు పూలే సంబంధించిన ఆ బ్రిడ్జి కూడా నామకరణం చేయాలని చెప్పారు. ఎప్పుడైతే మా చేతులు ఏమీ లేదు కాబట్టి 4 నెలల తర్వాత ఆ అవకాశం వస్తే తప్పకుండా నేను కూడా మీ తోడు ఉండి ఆ పెద్ద ఆయన్ని ఆ బ్రిడ్జికి నామకరణం చేయిస్తారని సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.